ఇవి హ్యాంగింగ్ హుక్స్. మామూలుగా ఉండే హుక్స్ కంటే కూడా ఇవి బాగా స్ట్రాంగ్గా ఉంటాయని ఇవి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. వీటిని ఇలా తీసి కావాల్సిన చోట అతికించుకోవాలి. అయితే ఇవి ఎంత మాత్రం గట్టిగా ఉంటాయి, ఈ పిక్స్లో ఉందంతా నిజమేనని ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను ఒకటి గోడకు ఆల్రెడీ అతికించుకున్నాను. ఆ హుక్కి పోర్టబుల్ టెంపుల్ పెట్టాను. అయితే మామూలు హుక్స్ అయితే టూ త్రీ పెట్టినా కూడా ఈ టెంపుల్ని తట్టుకోలేవు, కింద పడిపోతుంది. కానీ ఈ హుక్ మాత్రము బాగా ఒకటే స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ అతుక్కున్న చోటు కూడా ఒక్కరవ కూడా పక్కకు రాలేదు, కరెక్ట్గా ఎట్లుందో అలానే ఉంది. ఈసారి బకెట్లో కొన్ని వాటర్ తీసుకున్నాను, చిన్న బకెట్లో రెండు చిన్న మగ్గులంత వాటర్ ఇందులో ఉన్నాయి. అయితే ఇప్పుడు కూడా బాగానే స్ట్రాంగ్గా అనిపిస్తుంది, అలానే ఉన్నట్టుంది. అయితే కన్ఫర్మ్గా ఉంటుందనే నమ్మకం అయితే లేదు, ఎప్పుడైనా పడిపోవచ్చు అనిపిస్తుంది. కానీ ఇప్పటికైతే చూడ్డానికి బాగా స్ట్రాంగ్గా ఉంది. అయినప్పటికీ కూడా ఈ హుక్స్కి మరీ ఎక్కువ వెయిట్ ఉండేవి పెట్టకపోవడం మంచిది. అలాగే అవి ఊడిపోయి మన తల మీద పడే ప్లేసుల్లో కూడా పెట్టకపోవడమే మంచిది. ఎందుకంటే అన్నిసార్లు అన్నీ నమ్మలేము. ఎక్కువ వెయిట్ ఉండేవి పెట్టినప్పటికి కూడా అవి జాగ్రత్తగా ఉండే ప్లేస్లో మాత్రమే యూస్ చేసుకుంటే సరిపోతుంది.